ఓ సూర్యదేవ, నువ్వు రోజు కడుపు కట్టెలు తింటావా బొగ్గులు తింటానవే, ఇంత పండిపోతావు?
ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ వల్ల జరుగుతున్నాయి ఇవన్నీ.
ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ అయితే ఇంటికి పోయి చూసుకోవాలి. నీ వల్ల ఇంత ప్రమాదాలు జరుగుతున్నాయో తెలుసా? మా ఐటీలో పనిచేసే మా వైటీ గాడు నీ వల్ల ఎండలో తిరిగి బర్రె బొగ్గులా అయిపోయిండు. ఇప్పుడు వాడిని అందరూ బ్లాకీ బ్లాకీ అంటున్నారు. వాడు అసలు అమ్మాయిల ముందు తిరగడం కూడా లేదు. వాని ఆధార్ కార్డులో వైటీ అంటే ఇప్పుడు వాడిని బ్లాకీ అని పిలుస్తున్నారు. వానికి ఎంత ప్రాబ్లం అవుతుందో తెలుసా?
ఈ చిన్న చిన్న విషయాలకు ఎంతో కోపం ఎందుకు నీకు?
చిన్న చిన్న విషయాలు ఇవి. మధ్యాహ్నం పూట బండి తీసుకుని బయటికి వెళ్దామంటే బైక్ మీద పిర్రలు కాలుతున్నాయి, ఆమ్లెట్ వేసుకొని తింటున్నారు ప్రజలంతా. ఎందుకు అంత కోపంగా ఉన్నావు? నీ వల్ల కాకపోతే చెప్పు, మేము వరుణ దేవుణ్ణి పిలుచుకుంటాము. అదిగో మాటల్లోనే వచ్చేసాడు.
చెప్పండి, మీ సమస్య ఏంటి?
ఈ ఎండను మేము తట్టుకోలేకపోతున్నాం, కాస్త వర్షాన్నైనా కురిపించావా వరుణదేవా?
డే షిఫ్ట్ అంతా సముద్రం మీదే, కావాలంటే నైట్ షిఫ్ట్కు వస్తాను. అంత అర్జెంట్ అంటే ఈవినింగ్ బ్రేక్ టైంలో వస్తాను మరి.
నువ్వు బతికున్నావే స్వామి.
ఏ జంబలకిడి పంబ, సబ్స్క్రైబ్ చేసుకోరా రాజా.